హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే అక్టోబర్ 31వ తేదీ ఫ్రైడే అండి, 2020 సంవత్సరం. డేట్ వచ్చేసి అక్టోబర్ 31వ తేదీ ఫ్రైడే, అంటే శుక్రవారం, 2025 సంవత్సరం అండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి అయితే స్టాక్ అయితే కొద్దిగా ఎక్కువగా అయితే రావడం జరిగింది. మరి స్టాక్తో పాటు రేట్ ఏమైనా ఇంక్రీజ్ అయిందంటే రేట్లో అయితే ఎటువంటి మార్పులు లేవండి. నిన్నటి రోజున ఏదే విధంగా వెళ్ళాయో అదేవిధంగా అయితే వెళ్ళడం జరిగింది. మరి వాటి వివరాలు అయితే లేట్ చేయకుండా తెలుసుకుందామండి. ఈరోజు అనంతపూర్ మార్కెట్కి 50 టన్నుల దాకా అయితే శనికాయలు అయితే రావడం జరిగింది. కొద్దిగా క్వాలిటీ కాయలు కూడా ఈరోజు అయితే వచ్చాయని అయితే చెప్తున్నారు. అయినప్పుడు కూడా రేట్ అయితే ఏం పెరగలేదు. మరి స్టార్టింగ్ ప్రైస్ కూడా 8,000 నుంచి మొదలైంది. మధ్యస్థ ధర కూడా తక్కువగానే వెళ్ళిందండి. 9,000 నుంచి 12,000 మాత్రమే వెళ్ళింది. క్వాలిటీ ఉన్నప్పుడు కూడా కొద్ది రేట్ అయితే తక్కువగా వెళ్ళిందని చెప్పవచ్చు. మరి 13, 14 అయితే కొన్ని లాట్లు మాత్రమే మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్లో అంటే ఈరోజు కూడా 15,000 రూపాయలే సూపర్ టాప్ అయితే నిలిచిందండి. మరి స్టాక్ పెరిగే కొద్దీ రేట్ అయినా పెరిగితే బాగుంటుందని అనుకుంటున్నాము. స్టాక్ కాయలు క్వాలిటీ ఉన్నప్పుడు కూడా ఈ రేటు తక్కువ వెళ్ళిందని చెప్పవచ్చు.